శ్రీ గురుదేవ దత్త అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. మిత్రులారా, అందరికీ కూడా సంక్రాంతి, మకర సంక్రమణం, భోగి, సంక్రాంతి పండుగ, కనుమ అందరూ చక్కగా చేసుకొని సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈ సంక్రాంతి అనేది వాస్తవానికి అన్ని కులాలు, అన్ని ధర్మాలు, అన్ని శాస్త్రాలు, మానవ జీవనం ఎక్కడుంటే వాళ్ళందరూ చేసుకునే పండుగ, ఒకరికి పరిమితమైనది కాదు. ఇది ఎందుకు చేసుకుంటారంటే వాస్తవానికి పంటలు పండించిన తర్వాత చేసుకునే పండుగ ఈ సంక్రాంతి. పంటలు పండించిన తర్వాత ఈ పండుగ మనం చేసుకుంటాం. అయితే ఈ సంక్రాంతి రోజు రానున్న రానున్న భవిష్యత్వాని ఈరోజు మీకు కొన్ని విషయాలు చెప్పబోతున్నాను. ఎందుకంటే గతంలో గతములో అప్పటికి ఈ యూట్యూబులు, ఈ చల్వాణి కానీ, ఈ ఫేస్బుక్లు కానీ ఇవన్నీ లేవు. వాస్తవానికి నేను గతములో కొన్ని విషయాలన్నీ నా పుస్తకంలో రాశాను. అవన్నీ కూడా అందరూ తర్వాత సైంటిస్టులు చెప్పారు, మేధావులు చెప్పారు అని వస్తూ వచ్చాయి. అయితే ఇప్పుడు మనం ఈ సోషల్ మీడియా ద్వారా ముందే కొన్ని భవిష్యత్తు వాణులు అందిస్తూ వస్తున్నాం. అవి అందరు కొంతమందికి చేరుతున్నాయి, కానీ అది గొప్ప స్థాయిలో కొంతమందికి తెలియడం లేదు, కొంతమందికి చేరుతున్నాయి. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా భవిష్యత్తు వాణి మనం తెలుసుకోబోతున్నాం. జాతి అంటే చెప్పండి, జాతి అంటే కులము కాదు, ధర్మములు కాదు. జాతి అంటే మానవ జాతి. మానవ జాతి మనుగడని పటిష్టమైన శక్తిగా మలుచుకునే సమయం ఆసన్నమైంది. ఎందుకంటే పెద్దలు, శాస్త్రాలు, తాళపత్ర గ్రంథాలు, విషయాలన్నీ కూడా నాశనం కావడానికి అడుగులు పడుతున్నాయి మిత్రులారా. అది కొంచెం బాధాకరమైనప్పటికీ కూడా మీ అందరు మనం ఏం చేయగలం ఈ టైంలో అంటే, అందరూ ప్రేమించబడండి, అందరినీ గౌరవించండి, ఎవరి ధర్మాలలో వాళ్ళు కొనసాగి ఒకరినొకరు గౌరవించుకోండి. ఏ ధర్మాన్ని ఎంచుకోవద్దు, మీ ధర్మాలు మీరు పాటించండి. ఈ వివక్షత అనేది కొంచెం మానండి.
అందరూ ఎవ్వరి వారి ఎవరి మతం వారిది, ఏ ధర్మాన్ని వారు నమ్మినప్పటికీ అది ఈ విశ్వములో ఉన్నదే కదా. వారి వారి కర్మానుసారంగా ముందుకు నడుస్తారు. అలాగని పరధర్మో భయానక, పరధర్మాలు మనకెందుకు, మన ధర్మమైన ఆచరించండి, మన ధర్మాన్ని చక్కగా ఆచరించండి. దీంట్లో నిరూపణ చేసుకోండి. దీంట్లో ఎన్నో లక్షల మంది నిరూపణ చేసుకున్నారు కదా, మనం ఎందుకు చేసుకోలేం అంటే ఓపిక పట్టాలి. ఈ విషయాలన్నీ చక్కగా గ్రహించగలరు అనేది నా అభిమతం. ఎందుకంటే మిత్రులారా, బాధాకరమైన విషయాలు ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయాలన్నీ కూడా ఎంతోమంది మరలా చెప్పవచ్చు. జాతి నాశనం కావడానికి అడుగులు పడుతున్నాయి. జాతి అంటే ఇక్కడ మానవ జాతి, మనుషులు. మనుషులు అనేవాళ్ళు ఈ కులమతాల వివక్షలతలో, దేశాల ఔన్నత్యంలో కొన్ని దెబ్బలు తగలబోతున్నాయి. రానున్న ఇరవై సంవత్సరాల్లో విషయాలు చెప్తున్నాను. ఇప్పటి నుంచి కొంచెం జాగ్రత్త పడాలి, అది తప్పదు. వాస్తవానికి యుద్ధము చేసే సమయంలో మనం చేయలేకపోయాం, అప్పుడు కుట్రలు కుతంత్రాలు పన్నారు. ఇప్పుడు యుద్ధం అనేది అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు యుద్ధం జరిగితే జాతి అనేది పరిపూర్ణంగా భూస్థాపితం అవుతుంది. మరలా కొత్త యుగానికి నాంది పలికి అనేది ఒక పెద్ద, ఎక్కువ కాలం పట్టదు కానీ కొంత టాస్క్ లాంటిది. మనుషులందరూ అందరి దగ్గర విద్రోహచర్యకరమైన రకరకాల విధానాల్లో తయారవుతున్నారు. ఒక దేశం ఇంకొక దేశానికి, ఒక మనిషి ఇంకో మనిషికి, ఒక మిత్రుడు ఇంకో మిత్రుడికి, ఇవన్నీ కూడా ఏంది స్వామీజీ ఇలా చెప్తున్నారు, ఇవన్నీ మీకు ఏం అర్థం కావడం లేదు. మీ అందరికీ ఇప్పుడు మేము చెప్పినా అర్థం కాదు. దానికోసం అని చెప్పి ధనము, దస్కము, మనిషి చెడు, పిల్లలు, సంసారం, రకరకాల ధనము పోగు చేయాలి, ఇవన్నీ అంతరించిపోయేటప్పుడు నీ భూమి కానీ నీ ఎన్ని కానీ ఎవ్వడికి వెంటరావు. ఒక దేశం ఇంకొక దేశాన్ని నాశనం చేయాలనే ఆలోచనలు మానండి. ఒక మనిషిని ఇంకొక మనిషిని నాశనం చేయాలనే మాన ఆలోచనలు మానండి. ఒక ధర్మం ఇంకొక ధర్మాన్ని నాశనం చేయాలనే ఆలోచనలు మానండి. అవన్నీ కూడా చాలా హానికరమైనవి. ఇప్పటి నుంచి అడుగులు వేయాలి. మీ ధర్మాలు మీరు చక్కగా ఆచరించుకోండి.
ఏంది గురువుగారు ఇవన్నీ ఇలా చెప్తున్నారు అని సందేహాలు కొంతమందికి రావచ్చు. వాస్తవానికి రానున్న కాలం అంతా స్థితిగతులుగా మారుతూ వస్తున్నాయి. ఇవి అందరూ అనుకుంటున్నారు దేశాలు అభివృద్ధి చెందుతున్నాయి అని. అభివృద్ధి కాదు, ఇలాంటి వివక్షత ఇలాంటి స్థితిలోనే ఉంటే నాశనం కావడానికి కూడా ఎక్కువ సమయం పట్టదు. అది కొంతమంది కొంతమందికి బాధాకరం అనిపించినా ఇది నిజం. పరధర్మాలు ఆచరించొద్దు, మీ ధర్మాన్ని మీరు శ్రద్ధగా ఆచరించుకోండి. చక్కగా మీరు ఇప్పుడు తప్పుడు మార్గం ఏదో అనిపించింది నువ్వు చెప్పు అంతే, కానీ వాడి వాడిని విశ్లేషించొద్దు. ఎందుకంటే రావణాసురుడికి బుద్ధి చెప్పి రావణాసురుడికి మంచి చెప్తే షౌటోడి ముందు శంఖమూదినట్టే. చక్కగా ఎంతమంది చెప్పారు రావణాసురుడికి, అరే అబ్బాయి నువ్వు చేసేది తప్పురా, అన్నయ్య నువ్వు చేసేది తప్పన్నయ్య అని కుంభకర్ణుడు చెప్పాడు, విభీషణుడు చెప్పాడు రావణాసురుడికి, అయా నువ్వు చేసేది తప్పయా. కుంభకర్ణుడు చెప్పాడు, అన్నయ్య ఎంత తప్పు చేశావు, సీతమ్మ వారిని తీసుకురాకూడదు. అయినా కూడా యుద్ధం ఆగిందా? ఆగలేదు, యుద్ధం జరిగింది. అది కారణం ఏంటంటే ధర్మాన్ని చెప్పినప్పుడు అలాగే నువ్వు కూడా ఏదో ధర్మం చెప్పు, వాడు ఆచరించితే ఆచరించని, కానీ దానికోసం వివక్షత చేయవద్దు. వాడి వాడి వానికి యుద్ధం, వాడి కర్మ వాడు అనుభవించక తప్పదు. ఇప్పుడు వాడి కర్మ వాడు అనుభవించాల్సిందే అంతే తప్ప మీరు రానున్న కాల పరిస్థితుల్లో అందరినీ సమదృష్టితో మనం చూడదగలగా చూడగలగాలి. ఎందువల్లంటే ఇప్పుడు కూడా కొన్ని యుద్ధం అంటే వా శబ్ద యుద్ధము, మాటలతో రక్షించుకునే అవసరం ఉంది మాటలతో, కానీ వివక్షత పెరిగిపోయింది. మన ఈ మధ్య బంగ్లాదేశ్లో ఏం జరిగింది, ఎంత దారుణమైన పరిస్థితులు మిత్రులారా. జాతిని నాశనం చేయడానికి కంకణాలు కట్టుకుంటున్నారు కొన్ని విద్రోహ చర్యలు. అదో అది అనుకుంటుంటాం బంగ్లాదేశ్ అని కాదు, ఇదంతా రకరకాల దేశాల కుట్రలు, జాతిని ఎక్కడెక్కడ నాశనం చెయ్యాలి అనే సంకల్పాలతో ఉన్నారు. మెయిన్ భారతదేశం మీద కన్ను పడుతుంది అందరికీ. దానికి కారణం మనకు తెలుసు అనుకోండి, ఔన్నత్యం. గొప్పగా దేశాన్ని గొప్పగా గర్వించదగ్గ దేశంగా మారుతుంది. ఎందుకంటే మిత్రులారా, ఈరోజు మీకు చాలా విషయాలు చెప్తాను. యుగ చరిత్రల్లో శాస్త్రపరంగా ఖచ్చితంగా భారతదేశం అన్ని దేశాల ప్రజలు, ఇది నిజం, అన్ని ధర్మాల ప్రజలు, అన్ని అన్ని ప్రాంతాల ప్రజలు భారతీయ సనాతన ధర్మం వైపు అడుగులు వేస్తున్నారనేది నిజం.
అది అందరికీ మింగుడు పడటం లేదు. ముఖ్యంగా వేరే దేశాల్లో మింగుడు పడుతుంది, కానీ భారతదేశంలో మింగుడు పడడం లేదు. ఎందుకంటే వాళ్ళకి సంపాదన ఆగిపోతుంది వేరే వారికి. భారతదేశంలో మింగుడు పడడం లేదు. అసలు ఎన్నెందుకు, అందరినీ సమదృష్టితో చూడండి, వాడి వాడి కర్మను అనుభవిస్తారు. మీకు తెలుసో తెలియదు, నేను సభాముఖంగా కొన్ని విషయాలు చెప్పను, కానీ మీ అందరికీ తెలిసిపోద్ది ఏ విషయం చెప్తున్నా. ఆ రోజు సుభాష్ చంద్రబోస్ యుద్ధం చేద్దామన్నాడు. యుద్ధం చేసింటే తెలిసేది. ఒక్కొక్కళ్ళు వణికిపోయారు, గజ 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 గజ. యుద్ధం యుద్ధం ఆ యుద్ధ వ్యూహాన్ని చూస్తే అందరు బెంబేలెత్తిపోయారు. సుభాష్ చంద్రబోస్ శాంతి పావురాలు ఎగిరేయడం, శాంతి శాంతి, భగవద్గీత శాంతితో పుట్టిందా? కానీ ఆ రోజు యుద్ధం చేసింటే ఎన్నో ప్రాణాలు పోయినప్పటికీ జాతి నిలబడేది, జాతి గొప్ప స్థాయిలో సిరి సంపదలో తొలదొగేది. ఈరోజు యుద్ధాలు చేస్తే అన్ని జాతులు అంతరించిపోతాయి. అది ఇక్కడ విషయం. అందుకనే ఒకరినొకరు భయపడుతున్నారు, కానీ ఇదే కొనసాగు భయపడుతున్నట్టు నటిస్తున్నారు. నేను బాగా గమనిస్తూ ఉన్నాను. ఆత్మసాధనలో కానీ పెద్దలు చెప్పిన విషయాల్లో కానీ మనం గమనించిన అదే జరుగుతుంది. జాతిని ఒకరిన ఒకరినొకరు నాశనం చేయడానికి చూస్తున్నా. ముఖ్యంగా మీకు ఇంకొక రహస్యం కూడా, ఈ నెట్వర్క్లు, సెల్ ఫోన్స్ ఇక మనకు అందరికీ నష్టాన్ని కలిగించబోతున్నాయి. ముందే చెప్పేస్తున్నాను, అందరు మీరు ఈ నెట్వర్క్లు సేఫ్గా ఉంది అనుకుంటున్నారు. లేదు లేదు, అయిపోయింది. ప్రతి మనిషి ఏం మాట్లాడుతుండ్రు, ప్రతి మనిషి వీడియో కాల్ మాట్లాడుతుండ్రు, ప్రతి మనిషి అన్నిటినీ ఏఐ అనేది అన్ని ఫోన్లల్లోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఏఐ డౌన్లోడ్ చేసుకుంటున్నారు. అందరి జుట్టు ఏఐలో ఉంటుంది. ఇక ఇప్పటి నుంచి రాబోయే కాలంలో ఏ నెంబర్ నుంచి ఏం జరుగుతుంది ఇప్పటికే ఆన్లైన్లో అన్నీ తెలిసిపోతున్నాయి. ఇవి నష్టాన్ని కలిగిస్తాయి. మీ ఆటలు మీ పప్పులు ఉడకవు. మిత్రులారా, మిత్రులారా, స్నేహితులారా, మీరు సెల్ ఫోన్తో ఎంత దూరంగా ఉండి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీ ఆటలన్నీ కూడా బట్టబయలైపోతాయి. జాగ్రత్త, జాగ్రత్త. ఏదో నిజంగా అవసరమైనంతే మాట్లాడాలి అన్నీ. ఇక ఎక్కువ కాలం ఏం పట్టదు మీరు అనుకుంటున్నారేమో. ప్రతి అసలు మొబైల్ వాడాలంటే భయపడే స్థాయికి వెళ్ళిపోతారు ఇక ఒక స్థాయికి వాళ్ళు. ఎందుకంటే ఎంత పెట్టినప్పటికి కూడా దానికి ఒక రహస్యంగా వచ్చి ఎవడు ఏమేమి ఎవడు ఏ ఫోన్లో డేటా ఉందో మిగతా డేటా వెళ్ళేటట్టు కూడా సాఫ్ట్వేర్లు తయారయ్యాయి. కానీ అది ఇంత ఇప్పుడు వరకు సీక్రెట్గా ఉంది. కానీ రానున్న కాలంలో ప్రతి మనిషి వాడుకునే స్థాయికి ఎదుగుతాయి.
ఈరోజు చెప్పే ఈ ఈ ఇన్ని నిమిషాల స్పీచ్లో కూడా అందరూ ప్రేమించండి. ప్రేమ, లవ్ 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 లవ్. ఏం ప్రేమ? స్త్రీ పురుషుల మధ్య ప్రేమ కాదు, జాతి మధ్య ప్రేమ, మానవ జాతి మధ్య ప్రేమ, మనుష్యుల మధ్య ప్రేమను పెంచుకోండి మిత్రులారా. సత్యసాయి బాబా సత్యసాయి బాబా ఎంత చక్కగా చెప్తారో, ఎంత గొప్పవారు, ఎంత మహా, ఎంత సిద్ధ పురుషులు, సాక్షాత్ భగవంతుడు అనుకుంటాను నేను సత్యసాయి బాబాను కూడా. ఎందుకంటే వారి దగ్గర నేను చాలా దగ్గరగా వారికి సన్నిహితంగా తిరిగేవాడిని. ఎన్నోసార్లు భజనలు చేయడము, అక్కడికి వెళ్ళడము, బాల వికాసులో నేను వెళ్ళడము, ఎన్నో బాల వికాసుల దగ్గర నుంచే నా శిక్షణ కూడా కొంత మొదలైందని చెప్పాలి. ఆ బాల వికాసుల్లో పెద్దల పిల్లలకి అందికి నేర్పించడము. స్వామి చెప్తారు, ప్రేమ, సేవ, సేవ, ప్రేమ, సేవ, ప్రేమ. కానీ ఈరోజు అన్ని వివక్షతలు, అన్ని అడ్డగోలే, అన్ని గోడలే, అడ్డగోడలు. నీ ప్రాంతం, నా ప్రాంతం, వాడి ప్రాంతం, గీతలు, ఒకరు పరస్పర భావోద్వేగాల మధ్య జీవిస్తున్నారు, దేశం ముక్కలు చేస్తున్నారు. ఇవన్నీ కొంతమందికి బాధాకరం అనిపించవచ్చు. ఇక నేను చెప్పాల్సింది, అందరికీ షేర్ చేయండి, అందరినీ ప్రేమించడం నేర్చుకోండి. ప్రేమ, మనిషికి మధ్య ఉండే ప్రేమను పెంచండి. ఇప్పుడు బాబావారు, సత్యసాయి బాబా వారు అన్ని ధర్మాలను ప్రేమించారు, అన్ని దేశాల నుంచి వచ్చేవారు. అయితే వారు విభూతి పెట్టుకో, గణపతి రుద్రము పూజలు నేర్చుకో, అందరికీ నేర్పించు. కానీ ఏ రోజైనా ఇదే గొప్పది అదే గొప్పదని ఆయన ఏమైనా చెప్పారా? అన్ని ధర్మాల గురించి చెప్పారు. కానీ అన్ని ధర్మములో సనాతనమైన ధర్మము, సనాతనమైన ధర్మము ఒక హైందవ సనాతన ధర్మము, సత్య ధర్మము, హైందవ ధర్మము, హిందూ ధర్మం అని అందరినీ మార్చి పారేశారు. కానీ వాళ్ళను బలవంతం ఏ మారండిరా మీరు అనలేదు ఆయన. ఆయన అన్నిటినీ ప్రేమించారు. ప్రభు జీసస్ గురించి చెప్పారు, ఇంకో దాని గురించి చెప్పారు, అల్లా గురించి చెప్పారు. కానీ జాతిని ప్రేమగా చూడండి అనే స్థాయి తీసుకొచ్చారు. అలా మనం ప్రయత్నం చేయాలి మిత్రులారా. పరధర్మం మనకు, మన ధర్మాన్ని మనం చక్కగా ఆచరించండి. ఈరోజు ఆ పరిస్థితులు లేవు.
ప్రతీదీ అడ్డగోడలు, ప్రతీదీ దేశ రక్షణ వ్యవస్థలో నష్టాలు, ముఖ్యంగా జాతిని నాశనం చేయాలనే కోరికలు ఎన్ని, ముఖ్యంగా ఈ ఈ కొన్ని వాళ్ళ మరీ దారుణమైన స్థితికి దేశాలు, వాళ్ళకు మరి ఎట్లా బుద్ధి కలుగుద్దో మనిషిని నాశనం చేయాలి. అప్పుడు పూర్వం నిజంగా ఆ యుద్ధం గిన జరిగి ఉంటే, సుభాష్ చంద్రబోస్ ఆ రోజు యుద్ధం చేసి ఉంటే ఎంత బాగుండేది. ఆ రోజు ఎంత ఎంత ప్రేమ అనురాగాలు ఆయన ఎంత సాధించాడు. కానీ శాంతి శాంతి ఏంది శాంతి, నా తలకాయ ఎంత దోచుకొని పోయిన తర్వాత శాంతి వచనాలు పలికాడు. ఇంకా అది ఎవరు ఆ పేరు నేను చెప్పలేను. ఏమంటే అందరికీ తెలిసిన సత్యమే. ఈరోజు ఆయన గౌరవిస్తున్నాం, సరే ఆయన చేసే పని ఆయన చేసిండు, కానీ ఏంటి ఏం లాభం ఏంటి? యుద్ధం చేయాల్సినప్పుడు చేయాలంటాడు కృష్ణ పరమాత్ముడు స్వయంగా. ఇస్కాన్ మన కృష్ణ చైతన్య ప్రభు ప్రభు వారు ఇస్కాన్ టెంపుల్ కృష్ణ చైతన్య ప్రభులు వారిని అడిగితే ఏం సాధించారు శాంతి పరులు? భగవద్గీత పుట్టిన ధర్మ యుద్ధం, ఏ యుద్ధం చేయాలి? అవసరమైనప్పుడు యుద్ధం చేయాలి, దుష్టుల మీద యుద్ధం ప్రకటించు. కానీ ఆ యుద్ధం ఎలా ఉండాలంటే జాతి నిలబెట్టుకోవడానికి యుద్ధం చేయాలి, జాతి నాశనం చేయడానికి యుద్ధాలు ఉండకూడదు, రక్షించుకోవడానికి యుద్ధం ఉండాలి. మీకు సినిమాల గురించి చెప్తే అర్థమవుతుందని ఒక చిన్న విషయాన్ని చెప్తా. అంటే సినిమాల గురించి బాగా ఇష్టపడతారు కాబట్టి, కానీ చెప్పవు. దాంట్లో ఒక మన బాహుబలి అనే ఒక దాంట్లో వాడు ఒకడేమో మనుషుల్ని చంపడానికైనా దుష్టుల్ని చంపడానికి మనుషుల్ని కూడా చంపాడు. మన హీరో అనే అతను వాడు ఏం చేశాడు, అతను మనుషుల్ని అతను మనుషుల్ని రక్షించుకుంటూ దుష్టుల్ని సంహరించాడు. అది సుభాష్ చంద్రబోస్ చేయబోయాడు. మనుషుల్ని రక్షించుకుంటూ దుష్ట సంహారం చేసి తీరితే మనుషులు కొంతమంది నశించినా దేశం శ్రీ సంపదలతో ఉంటుందన్నాడు సుభాష్ చంద్రబోస్. ఈరోజు ఆయన ఆయన అడ్రస్ లేకుండా చేశారు. ఎంత దారుణం. మీకు ఇవన్నీ కూడా మాలో రక్త సనాతన ధర్మం రక్తం ఇమిడీకృతమైంది. దానికోసమని ఎంతో కృషి చేశాం. అవన్నీ బయటికి ప్రదర్శించే కాదు, ఎన్నో ఎంతెంతో జాతి అనున్నతం కోసం ఎన్ని ప్రాంత భారతదేశం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేశాం. కంప్లీట్గా ఎంతో మందిని ధర్మంలో కీలకాలను పసిగట్టి వారికి అన్ని సంస్థల్లో మెలగడం జరిగింది. ఈరోజు ఏదో మామూలుగా అయితే ఈ బయటికి నేను పబ్లిక్ సిటీగా బయటికి ఎప్పుడు కొన్ని నేను చేసిన బయటికి రానియను. ఈ మధ్య కొంచెం అర్థమవుతుందని కొన్ని కొన్ని పెడుతున్నాను. అతి బాల్యం నుంచి కూడా ఎంతో కృషి చేసే, ఎంతో చేయాలి, సనాతన ధర్మాన్ని నిలబెట్టాలనే ఆలోచనలో జీవించేవాళ్ళం.
మిత్రులారా, అర్థమవుతున్నదా? జాతి ఔన్నత్యం కోసం ఔన్నత్యం కోసం పాటుపడండి, జాతి జాగృతి కోసం పాటుపడండి. ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్లో చేరండి. ఆర్ఎస్ఎస్ అనేది ఒక గొప్ప యోగం, మన భారతదేశానికి రక్షణ. నిజంగా సుభాష్ చంద్ర సుభాష్ చంద్రబోస్కి నిజమైన నాంది ఆర్ఎస్ఎస్ అనిపిస్తుంది నాకు. ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్ పటేల్కి ఆ రోజు ప్రధానమంత్రి పదవి ఇచ్చింటే గొప్పవాడికి నాంది పలకాలి, గొప్ప వ్యక్తిత్వ వికాసాన్ని మనం పెంపొందించాలి. కానీ ఈరోజు కూడా ఆ ఆ స్థాయిని మనం తెలుసుకోలేక తుచ్చమైన ఈ ఓట్ల కోసం, తుచ్చమైన పదవుల కోసం, తుచ్చమైన మనుషుల నాడి కోసం బ్రతుకుతూ స్పీచ్లు ఇచ్చుకుంటూ వాటిని రక్తాన్ని ఉడికింపజేసి ఒకటి మీద ఒకటి శత్రుత్వాన్ని పెంచే విధంగా తయారవుతుంది. దీనివల్ల ఎలాంటి ప్రయోజనము లేదు. జాతి రక్షించుకోండి మిత్రులారా. రాబోతున్న కాలం అంత గొప్ప యోగంగా జాతిని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారు అన్ని దేశాలు కూడా. ఈ ముఖ్యంగా ప్రజలు కాదు, మీరు గుర్తుపెట్టుకోవాలి, ప్రజలు కాదు, ప్రజలందరూ కొంచెం ఆలోచన చేస్తున్నారు. కానీ నాయకులు ఒకరినొకరును పదవుల కోసం, మెప్పు కోసం, గొప్ప కోసం. ఈరోజు కొంచెం సత్వగుణంగా చెప్పాలనుకున్నప్పటికీ కూడా ఆ సుభాష్ చంద్రబోస్ పేరు చెప్తే ఎక్కడ సత్వగుణం ఉంటుంది? ఒక్కొక్కడిని మొత్తం చెడనా. ఆ రోజు చేసింటే యుద్ధం ఎంత బాగుండేది. ఈరోజు ఇప్పుడు వచ్చే యుద్ధాలు మనకు నష్టాన్ని అందరి సమూలంగా అంతా నాశనం చేస్తారు. ఆ రోజు అలా కాదు, వ్యక్తిత్వం ఒకళ్ళ మీద ఒకళ్ళకి మాత్రమే, కొంతమంది పరిధిలోనే, కానీ దేశం రక్షించబడేది. బ్రిటిష్ వాళ్ళు ఒప్పుకున్నారు ఆ విషయాన్ని, మనం మనం చెప్పింది కాదు. సుభాష్ చంద్రబోస్ను చూసి భయపడే మేము స్వాతంత్రం ఇచ్చామని క్లియర్ చేశారు. ఇంకంతకంటే నేను ఒక ఏం ఏమి చెప్పాలి? మీ అందరూ కూడా ఆలోచించండి, ఆలోచించండి మిత్రులారా. ఈరోజు భారతదేశం ఒక గొప్ప వ్యక్తి పరిపాలిస్తున్నాడు. ఆలోచించండి. ఇక జాతిని రక్షించుకోవాలనే తపనలో ఉన్న వ్యక్తి. అదే కాలంలో అందరిలో సమయస్ఫూర్తిని పెంచుకోండి, ఒకరి మీద ఒక వివక్షతను తగ్గించండి మిత్రులారా. అది ముస్లిములు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, మీకు తెలియడం లేదురా మూర్ఖుల్లారా, ఏమన్నా మూఢ మూడుల్లారా, మీకు తెలియడం లేదురా. ఎవడెవడో చెప్పిన ఏదో చేసుకుంటున్నారు పిచ్చి పనులు. ఈ ముస్లిములు ఈ ఈ విషయాలలో కూడా, ముస్లిమ్స్ అని అంటే అందరిని కాదు, భారతీయుల్లో చాలామంది ఉత్తములు కూడా ఉన్నారు.
కానీ ఎక్కువ వీళ్ళ నుంచే వస్తుంది మనకు నష్టం. అందరూ కూడా జాతిని రక్షించుకోవడానికి ప్రయత్నం చేయండి. అందరూ మానవులమని గుర్తించండి మిత్రులారా. కులాలు ధర్మాలు మధ్యలో వచ్చినాయి. మనుషులమంతా రక్తం ఒకటే. మన రక్తం ముస్లింలకి ఎక్కిచ్చు, ముస్లిం ముస్లిం రక్తం మనకు ఎక్కిచ్చు. రక్తం అంతా ఒకటే, ఆలోచనలు ఒకటే. అందరూ ఆహారం తీసుకోవాలి, అందరం బ్రతకాలి, అందరం కలిసికట్టుగా జీవించాలిరా. ఎవరో చెప్పిన దానికి మోసపోయి జాతి నాశనాన్ని కోరుకోకండి. అందరూ రక్షించబడండి మిత్రులారా. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. జాతి రక్షణ, లవ్, అందరూ ప్రేమించబడండి, అందరూ ఒకరినొకరు ప్రేమించుకోండి, జాతిని రక్షించుకోండి, కలసికట్టుగా అన్ని దేశాలు. ఇక నేను ఏమని చెప్పగలను? నేను మీ అందరికీ సమయం మనస్ఫూర్తిగా మీ అందరికీ కోరుకున్నది ఒకటే, జాతిని రక్షించుకునే సమయం ఆసన్నమైంది. రానున్న ఇరవై ఏళ్లల్లో మీరు కనీ విని ఎరుగని సర్పాలు కాటులు వేస్తాయి. ఇక నేను అన్నికంటే చెప్పను. ప్రతి మనిషికి నష్టం జరుగుతుంది. ప్రతి ఇంట్లో ప్రశాంతంగా కూడా జీవించలేరు. ప్రతి ఆడపిల్ల ప్రశాంతంగా జీవించలేదు. ప్రతి పురుషులు ప్రశాంతంగా మీరు అనుకున్నవి కాదు. వాటికి మనం ఏం చేయాలంటే అందరం ఒకరు వదిలేండి, ఏం కాదులేండి, సర్లేండి, ధ్యానం చేసుకోండి, సరే మీరు మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం, మిమ్మల్ని మననొద్దు, మేము మిమ్మల్ని అనొద్దు, అందరం కలిసి కట్టుకుందాం, అందరం రక్షించబడదాం, అందరం ప్రేమించబడదాం. ఇది భారతదేశం. అలా ఉండండి. చేయాల్సినప్పుడు చేయండి, చేయలేదు. ఈరోజు మనం అందరం కలిసి కట్టుకుండాలి. అవసరమైనప్పుడే అయ్యే రాండి రాండి, ఇంకా తప్పదన్నప్పుడు భగవంతుడు అది చెప్తాడు. కృష్ణ పరమాత్ముడు సంధికి వెళ్ళాడు. కృష్ణ పరమాత్ముడు అయ్యా అందరం సమకూర్చి ఉండండి అయ్యా అని ఉండలేదు. కానీ జాతి వాళ్ళల్లో కూడా దుర్మార్గులైన పోండ్ర అక్షయులు అన్నారు, యుద్ధం చేశారు, అందరినీ చెడ్డ వాళ్ళందరినీ సంహరించారు. ఇది ఎలా అయింది? కృతయుగంలో రెండు గ్రామాల్లో ఉండేవారు. సరే భగవంతుడు వచ్చాడు, హిరణ్యాక్షుడు నరసింహస్వామి వారా వరాహ అవతారంలో చంపారు. త్రేతాయుగం వచ్చింది. త్రేతాయుగంలో ఏం చేశారు? త్రేతాయుగంలో ఒక లంక, ఒక దేశంలో రాక్షసులను ఉండిపోయారు. సరే రాముడికి అవతారం ఎత్తాడు, ఒక్కొక్కరిని చెండాడాడు, వాళ్ళని రాక్షసుల్ని గుర్తుపెట్టి చంపారు. ద్వాపరయుగం వచ్చింది, ఒకే దేశంలో ఇద్దరు వచ్చారు అన్నదమ్ముల్లోని దాయాదుల్లో. సరే వాళ్ళు కౌరవులు, వీళ్ళు పాండవులు సంహరించారు. కలియుగం వచ్చింది, ఒకే మనిషిలో ఇద్దరు ఉన్నారు. ఎవరిని చంపుతావు? చంపకుండా పోతే అందరినీ చంపడమే. అదే కలి పురుషుడు అంటే. చంపకుండా పోతే ఇంక అందరినీ చంపడమే. అందరిలో చెడ్డ గుణాలు, అందరిలో మంచి గుణాలు. ఇప్పుడు మనం ఏం చేయాలి? లవ్ చేయాలి. ప్రేమను పెంచుకోండి. ప్రేమ, లవ్, లవ్, లవ్.
లవ్ is God, లవ్వే భగవంతుడు, ప్రేమే భగవంతుడు. అన్ని ధర్మాలు ఒక్కటి చెప్పండి మిత్రులారా, వాడ ఎవరైనా సరే ఒక దేశము ఒక మనిషిని ఇంకో హింసించండి అని ఏ గ్రంథము చెప్పింది? పవిత్ర యుద్ధం అంటే ఇదా? జాతిని రక్షించుకోవడానికి అని అంతేగాని నాశనం చేయడానికి, మనుషులను నాశనం చేయడానికి కాదు. అందరూ ఒక ఒక పులి వస్తుంది, రక్షించుకోవడానికి దాన్ని యుద్ధం చేస్తాం అడవిలోకి వెళ్ళి. ప్రేమించండి మిత్రులారా. అందరికీ మీకు నేను చెప్పిన మాటలు లోలోతుగా అందరికీ షేర్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ప్రేమించబడండి, ప్రేమించబడండి, ప్రేమించబడండి. అన్ని ధర్మాలకు షేర్ చేయండి, తెలుసుకోగలుగుతారు. వీళ్ళు జాగ్రత్తగా వినండి నేను చెప్పింది. ఏదో ఇది పుస్తకాలే గ్రంథాలు చదివిన పాండిత్యము కాదు ఇది. నా మనస్సులో స్వచ్ఛంగా ఆత్మధ్యానము చేసుకొని సాధనా సంపత్తిలో మీ అందరికీ చెప్తున్నా. సమయం ఆసన్నమైంది. ఎన్నెన్నో మధ్యలో ఇలా చేసే జాతులు అంతరించిపోయా, కొన్ని దేశాలు నాశనం అయిపోయాయి, కొన్ని దేశాలు ఇప్పటికీ నాశనం అవుతూనే ఉన్నాయి. ఇది రానున్న యుద్ధాలకు నాంది పలుకుతున్నాయి. సరే, ఏది ఏమైనప్పటికీ మీ అందరూ కూడా ప్రేమించబడండి, ప్రేమించబడండి. Love, love, love. ఆ లవ్ను పాడు చే ఈ పిచ్చి పిచ్చి లవ్ కాదు, నిజమైన జాతి ప్రేమ. ఆ జాతి ప్రేమను ఉండాలి, గంభీరంగా ఉండాలి. అవసరమైనప్పుడు జూలు విని చెడును సంహరించాలి, చెడు ఉద్దేశాన్ని తీసేయాలి మనం వాడి లోపల. ఇది మీ అందరికీ నేను చెప్పాలనుకున్నాను. అందరూ ధర్మ నిరతితో నేను చెప్పిన విషయాలు మీరు ఆలోచిస్తారని, అందరికీ మేలు జరగాలని ఈ విషయాలన్నీ కొంచెం నేను భవిష్యత్తు చూసి చెప్తున్నాను. అందరూ చక్కగా ఉండండి. సర్వమంగళాని భవంతు. శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. చక్కగా అందరూ భగవతారాధన చేసుకుని శాంతి పావురాలు, శాంతి పెంచుకోండి. అందరూ ఒకరినొకరు ప్రేమించబడండి. ఎవరి ధర్మాల్లో వాళ్ళు కొనసాగండి. జై గురుదత్త. ఒకటే పరధర్మం భయానక, పరధర్మం జోలి పోగాకండి. మీ ధర్మాల్లోనే బోల్డ్ అని మీకు నచ్చిందాన్ని ఎంచుకోండి. ఎందుకు వాడిది వాడు వాడు చేసుకుని, ఇప్పుడు వాళ్ళ దేశాల్లో వాళ్ళు చేసుకొని, వాడి దేశాన్ని వాళ్ళు చేసుకొని, మన దేశంలో మనమే చేసుకుందాం. ఒక్కొక్క దేశానికి ఒకటి ఉంది. పిరమిడ్స్ ఉన్న దేశం ఉంది, ఈజిప్టు. ఏమైంది? ఇంకో దే సూర్యోపాసకులు ఉండేవాళ్ళు, ఎంతో సనాతనమైంది. ఏమైంది? ఇంకో దేశం వచ్చింది, ఇంకోటి వచ్చి వస్తే వచ్చింది, ఏం చేసింది? సర్వనాశనం చేసింది. ఎందుకంటే ఒకే సూర్య కుటుంబాన్ని ఆరాధించారు కాబట్టి. సనాతనమైన భారతదేశం అలా కాదు, శాఖోపశాఖల కుటుంబాలు ఉన్నాయి. శివుడు అంటాడు, విష్ణువు అంటాడు, బ్రహ్మ, అన్నీ ఉన్నాయి. ఎవడిని ఎవడు ఏం చేయలేడు.
అందుకని నాశనం చేసింది. ఇది సనాతనమైంది. ఎవడు ఎన్ని ప్రయత్నాలు, ఒకటే గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఎవడు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎవడు ఇంకో దానికి కాదు, సనాతన ధర్మం చివరికి భారతదేశమే నిలబడుతుంది. ఇది నేను చెప్పింది కాదు, శాస్త్ర సైన్స్ సైన్స్ శాస్త్ర విశ్లేషణ చెప్తుంది. ఎందుకు అది నిజం. సనాతనం వైపే అడుగులు వేస్తారు. ఎందుకంటే శాంతి, ఆనందం, దాని ఎవ్రీ గ్రీన్ అంటే కొత్తగా ఎప్పుడూ ఉత్సాహమైన జీవితాన్ని గడిపే విధంగా ఈ విద్య నీకుంటుంది మిత్రులారా. అందుకని ఈ విషయాన్ని గ్రహించి ఎప్పుడు ఎవ్రీ గ్రీన్గా ప్రేమించబడి యోగము, ఆరోగ్యము, ఆనందము, ఫిజికల్, మెంటల్ ఆఫ్ స్పిరిచువల్ ఈ మూడు విభాగాల్లో మీరు గొప్ప స్థాయిలో ఎదగాలని ఈ విషయాలన్నీ ఈరోజు తప్పని పరిస్థితి సమయమైందని ఇవన్నీ ఇంతసేపు మీ అందరికీ చెప్పాను. చక్కగా అందరూ విని అందరికీ షేర్ చేయండి మిత్రులారా. గ్రూప్స్లో కూడా అందరికీ పెట్టి ఖచ్చితంగా వినమని చెప్పండి ఈ విషయాలు. జై గురుదత్త. శ్రీమాత్రే నమః.